క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో విశ్వాస జీవితంలో పశ్చాత్తాపము. మన పాపం వల్ల మనం నిజంగా దుఃఖించినప్పుడు దేవుడు మన హృదయాన్ని శుద్ధి చేసి మార్పుకు శక్తినిస్తాడు. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలలో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. క్రైస్తవుని జీవితంలో పశ్చాత్తాపము అవసరమా? అవును, అవసరమే. మొదటి యోహాను ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనము ఈ సత్యాన్ని చూడవచ్చు. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. అదేమిటంటే, పశ్చాత్తాపము అనే పదము ఆ వచనంలో లేదు అని. మనము దానిని నిశితంగా పరిశీలిద్దాం. గుర్తుంచుకోండి, పశ్చాత్తాపపడము అంటే మీ మనసు మార్చుకోవడము. అదే క్రైస్తవేతరులకైతే యేసుపై నమ్మకం ఉంచే నిర్ణయం విశ్వాసాన్ని కాపాడుకోవడాన్ని సూచిస్తుంది. కానీ విశ్వాసులకైతే పశ్చాత్తాపం అంటే ప్రవర్తనకు లేదా వైఖరికి సంబంధించిన హృదయ మార్పు. ఇదే విధేయుడైన క్రీస్తు లాంటి జీవితాన్ని గడపడానికి నిరంతర నిర్ణయము. యోహాన్ రాసిన మొదటి పత్రికలో ఈ ఎంపిక ఒప్పుకోలు అనే పదము ద్వారా సూచించబడింది. దీని అర్థము ఏకీభవించడము. మరో మాటలో చెప్పాలంటే, మీరు మీ తప్పులను దేవుని దగ్గర ఒప్పుకుంటే మీరు ఆ పాపము గురించి ఆయనతో ఏకీభవిస్తున్నట్లు. అందువల్ల మీ మునుపటి అభిప్రాయంతో మీరు విభేదిస్తున్నట్లు. ఇక్కడ ఒప్పుకోవడము రక్షణకు సంబంధించిన విషయము కాదు. బదులుగా తండ్రి మీ మనస్సును నిరంతరము తిరిగి రూపొందించడానికి మీరు అనుమతించడము, తన కుమారుని స్వరూపములో మిమ్మల్ని మరింతగా మలచడము దీని అర్థం. దేవుడు మీ జీవితంలో నిరంతరం పనిచేస్తున్నప్పుడు మీ మనస్సు క్రమముగా పాత ఆలోచన విధానాలను తిరస్కరిస్తుంది. అప్పుడు మీరు ఆయన ఆలోచన విధానాన్ని మరింత దగ్గరవుతారు.
ప్రియ దేవుని బిడ్డ, మీ జీవితంలో భరించలేనంతగా, ఇబ్బంది పెట్టేటంతగా మారిన పాపము మీలో ఏదైనా ఉందా? దానిని ఇప్పుడే ఒప్పుకొని ఈరోజే దేవుడు మీ హృదయాన్ని మార్చడానికి మీరు అనుమతించండి. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. Amen. God bless you all.